నమస్కారం, నా పేరు నరేంద్రారెడ్డి. నేను జిల్లా ప్రాజెక్టు మేనేజర్గా రైతు సాధికార సంస్థ ప్రకృతి వ్యవసాయ విభాగం నంద్యాల జిల్లాలో పనిచేస్తున్నాను. ప్రస్తుతము మనతో మనతో పాటు మన రమేష్ నాయక్ ఎస్ఎన్ తాండా గ్రామం రైతు ఉన్నారు. నమస్కారం రమేష్ నాయక్ గారు.
సార్ నమస్కారం సార్.
మీకు PMDS విధానము అనేది తెలుసా?
PMDS విధానం అనేది మాకు రెండు వేల ఇరవై నుంచి తెలిసింది సార్. అప్పటి నుంచి PMDS విధానం అనేది మొదట్లో మేము తక్కువ విత్తనాలతో చేసేవాళ్ళం సార్. అంటే మామూలుగా నవధాన్యాల నుంచి నవధాన్యాలు మాత్రమే వాడడం సార్. వాటితోనే మేము PMDS విధానం అనేది వర్షాకాలానికి ముందు, వర్షానికి ముందు సార్, మే మే నెల జూన్ జూన్ మే నెల మధ్యలో ఆ PMDS విధానం అనేది మేము ఇక్కడ చల్లుకోవడం జరుగుతుంది సార్.
ఈ PMDS అంటే ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్, అంటే తొలకరి వర్షాలకు ముందుగా మనం నవధాన్యాల సాగు అనేది చేపడుతున్నాము. రైతు సాధికార సంస్థ తరపున రైతులకు వేయమనేసి ప్రోత్సహిస్తున్నాము. దీనివల్ల ఉపయోగం ఏంటి అనేది మీకు తెలుసా?
ఇక్కడ ఉన్న సిఆర్పిలో వాళ్ళు చెప్పడం ద్వారా తెలుసుకోవడం జరిగింది సార్. తెలుసుకున్నాక నుంచి మొదటి సంవత్సరము PMDS మేము తక్కువ రకాలతో విత్తనాలు వేయడం వల్ల అంతగా తేడా అనేది పెద్దగా గుర్తించలేకపోయాం సార్. రెండో సంవత్సరం పిఎండిఎస్లో విత్తనాల శాతాన్ని పెంచుకోవడం జరిగింది. ఘన జీవామృతం కూడా మేము దుక్కికి మొదట్లో వేసుకొని చెప్పి వేసుకొని తర్వాత దుక్కి చేసుకున్నాక ఘనజీవామృతం కలిపేసుకొని ఈ నవ నవధాన్యాలు ప్లస్ మళ్ళీ పప్పు దాని పప్పు దినుసులు, చిరుది చిరుధాన్యాలు అన్నీ కలుపుకొని పద్దెనిమిది రకాల విత్తనాలతో రెండో సంవత్సరం చేయడం జరిగింది సార్. రెండో సంవత్సరానికి మొదటి సంవత్సరానికి మార్పు అనేది మేమైతే చూడడం జరిగింది సార్. దిగుబడిలో కూడా మాకు అప్పుడు మొదటి సంవత్సరం కంటే రెండో సంవత్సరానికి ఒకటి రెండు బస్తాల తేడా కూడా మేము చూడడం జరిగింది సార్. అంటే ఎక్కువ రావడం జరిగింది సార్ మాకు దిగుబడి కూడా.
మీరు PMDS సాగు చేస్తున్నాం అన్నారు. పిఎండిఎస్లో మీరు ఆదాయం ఏమైనా తీసుకున్నారా, లేదంటే పశువులకు మేతగా ఏమైనా ఉపయోగిస్తున్నారా? మీ విధానం ఎలా చేశారు? మీ గత సంవత్సరం ఎలా చేశారు, ఈ సంవత్సరం ఎలా చేయబోతున్నారు అనే విధానం.
సార్ మీరు అడిగినట్లు మాకు పిఎండిఎస్లో అయితే ఆదాయం అయితే చూడడం జరిగింది సార్. ఆ పిఎండిఎస్లో పండిన గడ్డిని కూడా మేము పశుగ్రాసం కింద పశువులు ఉన్న వాళ్ళకు, అంటే మాకు పశువులు లేవు సార్, పశువులు ఉన్న వాళ్ళకు అమ్మడం జరిగింది. పశుగ్రాసానికి అమ్మిన తర్వాత మిగిలిన గడ్డిని కూడా మేము భూమిలో కలదున్నుకోవడం జరిగింది. దాని ద్వారా కూడా మనకు భూసారం పెరుగుతుందని చెప్పేసి భూమిలో కలదున్నుకొని నాట్లు వేసుకోవడం జరుగుతుంది సార్.
రమేష్ నాయక్ గారు, మీరు PMDS వేయడం వల్ల మీరు ఏం గమనించారు?
సార్
మీ పొలంలో లాభాలు ఏంటి?
మాకు జరిగిన ప్రయోజనాలు ఏమంటే సార్, ఇప్పుడు వర్షం స్టార్టింగ్లో అధిక వర్షాలు పడుతుంటాయి సార్. వర్షాలు పడినప్పుడు మా భూములు ఎలా ఉంటాయంటే సార్, మా భూములు వచ్చేసి స్టెప్ బై స్టెప్ ఉంటాయి సార్. అంటే పై ఒక పై పొలం మాకంటే కొంచెం హైట్లో ఉంటే మా మా పొలం కొంచెం డౌన్లో అట్లా ఉంటుంది సార్. అట్లా ఉండడం వల్ల పడిన వర్షం అనేది మా పొలాల్లో పడి పారుతుంటుంది సార్. మేము PMDS విధానం వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే సార్, మా పంట అనేది పొలం అనేది కోత గురి కాకుండా ఉంది సార్. అదైతే మేము ప్రధానంగా గుర్తించడం జరిగింది సార్.
మీరు గత నాలుగు సంవత్సరాల నుంచి PMDS వేస్తున్నారు ప్రధాన పంటకు ముందుగా.
అవును సార్. అవును
మరి మీరు మీ భూమిలో మీ పొలంలో గమనించిన మార్పు ఏంటి అనేది తెలియజేయండి.
సార్. ఇప్పుడు ఏం చేసినామంటే సార్, ఈ సంవత్సరంలో మేము ముప్పై రకాల విత్తనాలతో మేము PMDS చల్లుకోవడం జరుగుతుంది సార్. ముప్పై రకాలు దొరికితే ఆ పైన కూడా సార్ వేసుకోవడం జరుగుతుంది సార్. దానివల్ల పంట మార్పిడితో పాటు దానివల్ల మన భూమికి భూసారాన్ని పెంచుకుంటున్నాము, పశుగ్రాసానికి వాడుకుంటున్నాము
PMDS వేయడం వల్ల ఏమైనా ప్రయోజనాలు ఉన్నాయా?
సార్. ప్రయోజనాలు అయితే చాలా చెప్పుకోవచ్చు సార్, ప్రయోజనాలు చాలానే ఉన్నాయి సార్. పశువుల ఎరువు అనేది చాలా వేసేవాళ్ళం సార్. అందువల్ల మాకు ఎక్కువ ఖర్చు అయ్యేది. పశువుల పశువు పశువుల ఎరువులు మేము కొనుక్కోవాలి, ట్రాక్టర్లతో పొలానికి తోలించుకోవాలి, అట్లా మాకు అది ఎక్కువ ఖర్చు అయ్యేది సార్ మాకు. ఇప్పుడు మనం PMDS విధానం వేయడం వేసుకోవడం వల్ల PMDS మేము అధిక రకాల విత్తనాలు, ఎక్కువ రకాల విత్తనాలతో మేము PMDS వేసుకోవడం వల్ల ఆ ఎరువు కొనే అవసరం కూడా మనకు తగ్గిపోతుంది సార్.
జనరల్గా రైతులు PMDS విధానం పాటించరు. మరి పిఎండిఎస్లో ఏ విత్తనాలు మరి మీరు వాడతారు, ఎంత మోతాదు మీరు వాడుతున్నారు? మరి రైతులకు మన PMDS విధానాన్ని మనము పాటించే విధంగా చేయాలంటే కనుక మనము ఏం చేయాలి ఇంకా అనేది తెలపండి.
ఇప్పుడు మేము మొదట మేము వరి రైతులం కాబట్టి సార్ కంపల్సరీ పచ్చిరొట్ట ఎరువులు, జీలుగా, జనుము, పిల్లి పెసర, ఈ వీటితో పాటు అన్ని రకాల పప్పు దినుసులు, జొన్న, మొక్కజొన్న, కూరగాయ విత్తనాలు, ఈ శనగ శనగలు ఇట్లాంటివన్నీ కలుపుకొని ముప్పై రకాల విత్తనాల వరకు మేము కలుపుకొని పూర్తిగా మాకున్న పూర్తి కమతాన్ని మేము PMDS విధానంలో చేసుకుంటున్నాం సార్. ఇప్పుడు మమ్మల్ని చూసి కూడా మా పక్క రైతులు కూడా, అంటే మా ఈ సంవత్సరం మాకు వచ్చిన దిగుబడిని గుర్తించిన పక్క రైతులు కూడా మేము కూడా ఈ ఈ వచ్చే ఖరీఫ్ సీజన్లో ముందు వేసే పిఎండిఎస్లో మేము కూడా పూర్తి స్థాయిలో, అంటే మీరు ఎన్నైతే వాడుకుంటారో అన్ని రకాల విత్తనాలు కూడా మేము కూడా సమకూర్చుకొని వేసుకుంటామని చెప్పేసి కూడా మా పక్క రైతులు కూడా ముందుకు రావడం జరుగుతుంది సార్.
PMDS విధానాన్ని ఖచ్చితంగా వేయాలి, ప్రతి ఒక్క రైతు కూడా సాగు చేయాలి ప్రధాన పంటకు ముందుగా. అది వేయడం వల్ల భూమిలో కర్బన శాతం పెరుగుతుంది, భూమి సారవంతం అవుతుంది, పడిన వర్షం అంతా కూడా భూమిలోకి ఇంకుతుంది కాబట్టి భూమిలో తేమ నిలుపుకునే శక్తి పెరుగుతుంది. అదే అదేవిధంగా ప్రధాన పంటకు అవసరమైన పోషకాలు కూడా లభ్యమవుతాయి. కాబట్టి ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి PMDS వలన. ఓకే, ధన్యవాదాలు రమేష్ నాయక్ గారు. మీ అనుభవాన్ని PMDS వేసి మీరు మీ పొలంలో గమనించిన మార్పును అందరికీ తెలియజేసినందుకు అందరికీ కూడా అందరికీ ధన్యవాదాలు రమేష్ నాయక్ గారు.